Hi friends, welcome to Sujatha pressure cooker. నేను మీ సుజాత. ఈరోజు వీడియోలో మామిడికాయ తురుము పచ్చడి మీతో షేర్ చేసుకోబోతున్నానండి. మీరు ఈసారి మామిడికాయ తురుము పచ్చడిని చెయ్యాలి అంటే ఈ కొలతలతో ఒకసారి ట్రై చేసి చూడండి. ఫస్ట్ టైం చేసేవాళ్ళు కూడా పర్ఫెక్ట్గా చేస్తారు. టేస్ట్ చాలా చాలా బాగుంటుంది. ఈ పచ్చడి చేయటం కూడా చాలా ఈజీ అండి. ఎవరైనా సరే ఈ కొలతలతో ఇట్టే పెట్టేస్తారు. మరి లేట్ చేయకుండా నోరూరించే మామిడికాయ తురుము పచ్చడి చేసే ప్రాసెస్ ఏమిటో ఇప్పుడు చూసేద్దాం రండి. ఈ మామిడికాయ తురుము పచ్చడి కోసం నేను ఇక్కడ రెండు మామిడికాయలు తీసుకున్నానండి. మామిడికాయలను మీరు ఎంచుకుండేది ఎలా ఎంచుకుంటారంటే బాగా గట్టిగా ఉండి కాస్త పుల్లగా ఉండే మామిడికాయలను ఎంచుకోండి. పచ్చడి బాగుంటుంది టేస్ట్. నేను ఇక్కడ తీసుకున్న మామిడికాయలు వచ్చేసి రసాలు తీసుకున్నానండి. ఇవి కాస్త పుల్లగా ఉంటాయి. ఇలా తీసుకువచ్చి మామిడికాయలను శుభ్రంగా కడిగి తరువాత తడి లేకుండా బాగా తుడుచుకొని ఇక్కడ చూపిస్తున్నట్లు తొక్కను తీసుకోవాలి. రెండు మామిడికాయలను ఇలా తొక్కను తీసి పెట్టుకోండి. నేను ఇక్కడ చూపిస్తున్నట్లు తురుముకోండి. రెండు మామిడికాయలను తురుముకోవాలి. అలాగే మనకి మామిడికాయలు వస్తున్నాయి కాబట్టి లోపల ముట్టి ఉంటుంది, దాన్ని తీసేయండి. చూడండి, ఈ విధంగా తురుముకోవాలి. రెండు మామిడికాయలను ఈ విధంగా తురిమి తీసుకోవాలి. ముట్టి చూడండి క్లీన్గా వచ్చేసింది కదా, దీన్ని పక్కన పెట్టేసేయండి. రెండు మామిడికాయలను ఇలా తురుముకున్న తర్వాత ఇప్పుడు ఈ మామిడికాయల తురుమును మనం కొలుచుకోవాలి. ఇలాంటిది ఏదైనా చిన్న గిన్నె తీసుకొని ఈ గిన్నెలో ఇలా మామిడికాయ తురుము వేసుకొని కొలుసుకోండి. మరీ మామిడికాయ తురుము గిన్నె నిండా అదిమి పెట్టకుండా జస్ట్ పై పైన అలా పెట్టుకొని నాలుగు గిన్నెలు వచ్చే వరకు చూసుకోండి. ఇలాంటివి అందరి ఇళ్లల్లో చిన్న గిన్నెలు ఉంటాయి కదా, అలాంటి గిన్నెలు కొలత కింద తీసుకోండి. మూడు గిన్నెలు మామిడికాయ తురుము కొలిసి వేసాము కదా, నాలుగో గిన్నె వేస్తున్నాను. నాకు కరెక్ట్గా నాలుగు గిన్నెలు మామిడికాయ తురుము వచ్చింది కదా. ఇలా కొలుచుకున్న మామిడికాయ తురుమును పక్కన పెట్టేసుకోండి. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసుకొని ఒక ప్యాన్ పెట్టుకొని దీంట్లోకి one and half cup oil పోసుకోండి. మీరు ఏ కప్పుతో మామిడికాయ తురుము కొలుసుకున్నారో అదే కప్పుతో కొలతగా పెట్టుకొని one and half cup oil పోసుకుంటే కరెక్ట్గా సరిపోతుంది. మీకు ఈ ఆయిల్ కూడా పల్లి నూనె కానీ పప్పు నూనె కానీ వాడుకోండి, పచ్చడి రుచిగా ఉంటుంది. సన్ఫ్లవర్ ఆయిల్ టేస్ట్ అంత బాగోదు. నేనైతే పల్లి నూనె వేస్తున్నాను. ఈ ఆయిల్ కాస్త కాగిన తర్వాత దీంట్లో వన్ టేబుల్ స్పూన్ ఆవాలు, హాఫ్ టేబుల్ స్పూన్ జీలకర్ర వేసి ఆవాలు వేగిన తర్వాత పది లేదా పదిహేను వెల్లుల్లి రెమ్మలు కచ్చా పచ్చాగా దంచి వేసి వెల్లుల్లి కొద్దిగా ఆయిల్లో వేగనివ్వండి. చూడండి, వెల్లుల్లి వేగిన తర్వాత దీంట్లో ఒక పావు టేబుల్ స్పూన్ దాకా ఇంగువ వేసుకోండి. పచ్చడికి ఇంగువ ఫ్లేవర్ చాలా బాగుంటుంది. వెంటనే స్టవ్ ఆఫ్ చేసుకొని దీంట్లో నాలుగు లేదా ఐదు ఎండుమిరపకాయలు వేసుకోండి. అలాగే రెండు రెమ్మల కరివేపాకు కూడా వేసి బాగా వేయించండి. ఈ వేడికి పోపు మొత్తం వేగిపోతుంది. అలాగే పోపును మరీ మాడనివ్వకండి. మాడకుండా దోరగా బాగా వేగేటట్లు వేయించండి. పోపు ఇలా వేగిన తర్వాత బాగా చల్లారనివ్వాలి. ఈ పోపును చల్లారిన తర్వాతనే మాత్రం మనం పచ్చట్లో వేసుకొని కలుపుకోవాలి.
ఇప్పుడు మనం ముందుగా తురిమి పెట్టుకున్న మామిడికాయ తురుములో దీంట్లోనే మామిడికాయ తురుముకున్న గిన్నె ఉంది కదా, అదే గిన్నెతోటి హాఫ్ కప్పు వరకు ఉప్పు వేసుకోండి. మళ్ళీ అదే గిన్నె కొలతగా పెట్టుకొని ఒక కప్పు కారం వేసుకోండి. ఇది మసాలా కారం అలాంటిదేమీ కాదండి, జస్ట్ మిరపకాయలు మనం మిల్లుకు ఇచ్చి పట్టించుకున్న కారం, అంటే పచ్చికారం అంటారు కదా, ఆ కారం వేసుకోవాలి. దీంట్లోనే రెండు టేబుల్ స్పూన్లు ఆవాలు పిండి, వన్ టేబుల్ స్పూన్ మెంతుపిండి వేసుకోవాలి. ఈ ఆవాలు మెంతులు లైట్గా వేయించుకొని పొడి చేసుకున్న ఆవాలు మెంతులు పొడి అండి. నేను ఇలా రెడీ చేసి పెట్టుకుంటాను. ఇలా ఆవాలు మెంతులు పొడి వేసుకొని మొత్తం బాగా కలిసేలాగా కలుపుకోవాలి. ఇక్కడ మనం తీసుకున్న ఉప్పు కరెక్ట్గా సరిపోతుందండి. ఒకవేళ మీకు రెండు రోజుల తర్వాత టేస్ట్ చెక్ చేసుకొని సరిపోలేదు ఉప్పు అనిపిస్తే కొద్దిగా ఉప్పు వేసుకొని కలుపుకోవచ్చు. ఇలా పచ్చడిని మొత్తాన్ని ఒకసారి కలుపుకున్న తర్వాత ఇప్పుడు దీంట్లో మనం ముందుగా పోపు వేసి పెట్టుకున్నాం కదా, ఈ పోపుని ఆయిల్తో సహా ఈ పచ్చట్లో వేసుకొని మొత్తం బాగా కలిసేటట్లు కలుపుకోండి. కమ్మటి మామిడికాయ తురుము పచ్చడి రెడీ. ఇలా పచ్చడిని బాగా కలుపుకొని ఏదైనా సీసాలో స్టోర్ చేసి పెట్టుకున్నారనుకోండి, మీకు బయట పెట్టుకుంటే రెండు నెలల వరకు నిల్వ ఉంటుంది. అదే ఫ్రిడ్జ్లో పెట్టుకున్నారంటే ఆరు నుంచి ఏడు నెలల వరకు స్టోర్ చేసుకోవచ్చు. ఈ పచ్చడిని మీరు చేసిన వెంటనే తినొచ్చండి, లేదా రెండు రోజులు ఆగి తిన్నారనుకోండి ఇంకా బాగుంటుంది టేస్ట్. ఎందుకంటే మనకి ఈ మామిడికాయ తురుము అనేది కొద్దిగా మగ్గుతుంది. మగ్గిన తర్వాత ఇంకా టేస్ట్ సూపర్గా ఉంటుంది. రెండు రోజుల పాటు దీంట్లోనే ఉంచి మగ్గనివ్వండి, లేదా మీరు సీసాలోనైనా పెట్టుకోవచ్చు. నేను ఇక్కడ రెండు రోజుల పాటు దీంట్లోనే మగ్గనిస్తున్నానండి పచ్చడి. తర్వాత జార్లో పెట్టేసుకుంటాను. రెండు రోజుల తర్వాత పచ్చడిని చూపిస్తున్నాను చూడండి. ఆయిల్ అంతా పైకి వచ్చేసింది కదా. మళ్ళీ ఒకసారి బాగా కలిపేసుకోండి. చూడండి ఎంత కలర్ఫుల్గా ఉందో, చూస్తుంటేనే నోట్లో నీళ్ళు వచ్చేస్తున్నాయి కదా. టేస్ట్ కూడా చాలా అద్భుతంగా ఉంటుంది. తప్పకుండా ఈ కొలతలతో ఒకసారి మామిడికాయ తురుము పచ్చడిని చేసి చూడండి. ఫస్ట్ టైం చేసుకునే వాళ్ళు కూడా ఈజీగా పర్ఫెక్ట్గా పెడతారు మామిడికాయ పచ్చడి, అంత బాగుంటుంది. ట్రై చేసి టేస్ట్ మీకు ఎలా అనిపించిందో కామెంట్ రూపంలో తప్పకుండా తెలియచేయండి. ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేసి మీ ఫ్రెండ్స్ అండ్ మీ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. ఓకే ఫ్రెండ్స్, మరిన్ని లేటెస్ట్ వీడియోల కోసం సుజాత ప్రెషర్ కుక్కర్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.